పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మే ఒకటిన మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో సాయంత్రం ఆరు గంటలకు జరిగే మాజీ ముఖ్యమంత్రి భారాస అధినేత కేసీఆర్ రోడ్ షోను విజయవంతం చేయాలని ఎమ్మెల్సీలు సత్యవతి రాథోడ్, తక్కెళ్లపల్లి రవీందర్ రావులు విజ్ఞప్తి చేశారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎంపీ క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ.
మాజీ ముఖ్యమంత్రి గారు, మా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర రథసారథి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రేపు సాయంత్రం ఆరు గంటలకు మహబూబాబాద్ రోడ్ షోకు రాబోతున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ప్రచారంలో భాగంగా మా అభ్యర్థి కవిత గారి గెలుపుకు కాంక్షిస్తూ రేపు మహబూబాబాద్ వస్తున్న సందర్భంగా మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలోని మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉండే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, అలాగే ప్రజలు, రైతులు, మహిళలు, యువకులు, మేధావులు, విద్యావంతులు అందరి తరఫున వారికి హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. మొన్నటి ఎన్నికల్లో, సాధారణ ఎన్నికల్లో ఓటమి తర్వాత మరి ఆ రోజు ప్రజలందరూ కేసీఆర్ గారు పదేళ్లలో ఇంత అభివృద్ధి చేస్తే కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై హామీలు ఇస్తూ ఉంది, ఆరు గ్యారంటీలు చెప్తా ఉంది, ఏం చేస్తుందో ఒక్కసారి అవకాశం ఇద్దామని ప్రజలు ఓట్లేస్తే అది కేవలం అధికారం కోసం, అవకాశాల కోసం మాత్రమే ఇచ్చిన హామీగా మరి ఈ వంద రోజుల్లో తేలిపోయింది. వాళ్ళు ఏమీ చేయలేను, కేసీఆర్ చెప్ ఇచ్చింది చెప్పింది తప్ప ఒక్కటి కూడా కొత్తగా వాళ్ళు ఇచ్చింది లేదు, చేసింది లేదు. పదేళ్ళు సస్యశ్యామలంగా ఉన్న మహబూబాబాద్ ప్రాంతం, మహబూబాబాద్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం ఇవాళ ఎడారిగా మారిపోతుంది. కాబట్టి ప్రజలు ఆ రోజు పొరపాటు జరిగింది, కేసీఆర్ని ఓడగొట్టుకొని మేము నష్టపోయినాం, కాబట్టి దీన్ని సరి చేసుకోవాలి, కేసీఆర్కు జరిగిన నష్టాన్ని ఈ ఎన్నికల ద్వారా సరిచేయాలని ఎదురు చూస్తున్నట్టు మేము తిరుగుతా అంటే కనిపిస్తుంది. కాబట్టి మరి మా అభ్యర్థి బ్రహ్మాండమైన మెజార్టీతోని మేము అనుకుంటున్నాం, మరి ఈ రాష్ట్రంలో ఉండే పదిహేడు సీట్లలో మానుకోట సీటు మొదటిది బీఆర్ఎస్ పార్టీకి దక్కబోతుంది అని. బలరామును సీతారామ నాయక్ను కంపేర్ చేసినప్పుడు మాలోత్ కవిత గారు మరి చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. పిలిస్తే పలికే బిడ్డ, మన పక్కింటి అమ్మాయిలాగా, మన ఇంటి ఆడబిడ్డలాగా మనకు అందుబాటులో ఉండే అమ్మాయి కాబట్టి ప్రజలందరూ ఆమెను నిండు మనసుతో ఆశీర్వదిస్తున్నారు. రాకపోతే మీరు ఇంకా రాండి, మేము ఓట్లేయాలని ఎదురు చూస్తున్నామని ఆహ్వానిస్తున్నారు. వచ్చే క్రౌడ్ని కానీ, జనాల్ని కానీ, ముఖ్య మా మాజీ ముఖ్యమంత్రి గారిని ప్రపంచానికి ఏం చెప్తారు, రాష్ట్రానికి ఏం చెప్తారు, జిల్లా ప్రజలకు ఏం చెప్తారో సరైన రీతిలో మీరు మాకు సహకరించాలని మీకు కూడా విజ్ఞప్తి చేస్తూ జిల్లా ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి దీన్ని జయప్రదం చేయాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అధ్యక్షుడు వచ్చి ఎంతమంది వచ్చిండ్రో చూస్తూ ఉన్నాడు. అంటే బీజేపీ జాతీయ పార్టీలు అని చెప్పుకునే కాంగ్రెస్ బీజేపీలు రోజు రోజుకు ప్ర ప్రజల్లో పలచనైపోతున్నాయి. అంటే వాళ్ళ అభ్యర్థుల పనితీరు ఒక రకంగా, అంటే మనం బలరాం నాయక్ని చూస్తే మూడు సార్లు కవిత గారి మీద ఒకసారి, ఇదే సీతారాం మీద ఒకసారి, శంకర్ నాయక్ గారి మీద ఒకసారి ఓడిపోయారు. పదిహేను ఏళ్లుగా అమావాస్యకో పుణ్యానికో పండగలకు వచ్చారు తప్ప ప్రజల సమస్యల పట్ల పట్టించుకునేవాడు. ఈ క్రమంలో కేసీఆర్ గారి పాలన ఇవాళ నిన్న కాంగ్రెస్ అనేక పత్రికలు కూడా సునీల్ కొనుగోలు సర్వేనే రేవంత్ రెడ్డిని భయపెడుతున్నాయని ఇస్తున్నారు. అంటే ఉన్న పదిహేడులో మేము అధికారంలో ఉండి తొమ్మిదే గెలిస్తే ఇప్పుడు ఎనిమిదిట్లో మేమే ఫస్ట్ ఉన్నామని చెప్పి సర్వేలు వస్తున్నాయి. ఈ క్రమంలో మహబూబాద్ నిజంగా ఏదైనా ఓటు అడిగే హక్కు ఎవరికైనా ఉంది మానుకోట పార్లమెంట్ పరిధిలో కానీ మహబూబాద్ జిల్లా ప్రజలకు అంటే బీఆర్ఎస్కి మాత్రమే ఉందని నేను ఘంటాపదంగా చెప్పగలను. కానీ ఒక ముఖ్యమంత్రి మొదటిసారి ఇక్కడికి వస్తే చాలా ఆశలు పెట్టుకున్నారు, కానీ అందరి ఆశలు అడి ఆశలు చేసి, అంటే ఈ ఎమ్మెల్యేలు ఎంత అసమర్థులు, ఎంత దద్దమ్మలు అని అంటే ముఖ్యమంత్రి మీటింగ్ విజయవంతం చేయలేకపోయారు, ప్రజల ఆశల్ని కూడా మరి ఫుల్ఫిల్ చేయలేకపోయింది.
ఫుల్ఫిల్ చేయలేదు.
కాబట్టి
ఇంత తొందరగా ప్రభుత్వం పైన ఇంత భారీ వ్యతిరేకత రావడం అనేది ఊహించని పరిణామం. కాంగ్రెస్కి చెంపపెట్టు దెబ్బ. ఏది అబద్ధాలతో ఏ రకంగానైతే ఈ ప్రభుత్వాన్ని, కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని కూల్చడానికి మాయ మాటలు చెప్పారో ఆ మాయ మాటలు తేటతెల్లమైపోయి నిజాలను గ్రహించిన ప్రజలు ఇవాళ కేసీఆర్ గారి బస్సు యాత్రకి రాష్ట్ర వ్యాప్తంగా బ్రహ్మాండంగా స్వాగతం చెప్తున్నారు. ఈ మహబూబాబాద్ పార్లమెంటు పరిధిలో కూడా కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు ఉన్న ఇవాళ ఎక్కడ కూడా కదలిక లేదు. ఆ ఎమ్మెల్యే నియోజకవర్గాలకు వెళ్ళి ప్రచారం చేసేందుకు కూడా కార్యకర్తలు కానీ కాంగ్రెస్ పార్టీ శ్రేణులే పిలిచే పరిస్థితి లేదు. ఎంపీ అభ్యర్థి, బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిని విపరీతంగా ప్రజలు కార్యకర్తలు కోరుకుంటుంటే ఇవాళ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ అభ్యర్థులని రమ్మనమని ప్రజలు పిలిచి సభలు పెట్టే పరిస్థితి కూడా లేదు. ఈ ఇక్కడికి మేము రావాలని కోరుకుంటున్నామో వారందరూ కూడా ప్రభుత్వ హాస్పిటల్ గే ప్రధాన గేటు ముందు నుంచి ఇందిరమ్మ సెంటర్ వరకు భారీ ఎత్తున జరిగే ర్యాలీ కార్యక్రమంలో పాల్గొనాలి. చాలామంది కళాకారులు వాళ్ళు వీళ్ళు బ్రహ్మాండమైన కళాకారులతో, డప్పు సప్పులతో, మేళతాళాలతో కేసీఆర్ గారికి స్వాగతం చెప్పడానికి భారీ ఎత్తున ప్రజలు అత్యుత్సాహంతో ఉన్నారు.
ఏదున్నా అందరూ, ఎందుకంటే మన నామినేషన్ రోజు కూడా ఒకటే ఒకటి సోషల్ మీడియా చిన్న పిలిపిస్తేనే పెద్ద ఎత్తున ఆరు నుంచి ఏడు వరకు స్వచ్ఛందంగా ఏడు నియోజకవర్గాల నుంచి కూడా కార్యకర్తలు వచ్చి నన్ను ఆశీర్వదించడానికి అది ఎంత స్వచ్ఛంగా వచ్చిండ్రో, రేపు ఏదైతే మానుకోటలో జరగబోయే రోడ్ షోకి ఏ మీరు చెప్పినట్టు ఆ రోడ్ షో బ్రహ్మాండంగా దిగ్విజయం మంచి చాలా బ్రహ్మాండంగా అయితే ప్రజలు చాలా స్పందన ఉంది. ముఖ్యంగా రైతుల్లో మహిళల్లో అయితే ఎప్పుడెప్పుడు ఆ కేసీఆర్ గారిని ఎప్పుడు చూద్దామా అని ఉంది. ఎందుకంటే నేను నేను ఖమ్మము రోడ్ షో వెళ్తే ఆశ్చర్యంగా మన మరిపెడను చూసుకుంటా అంటే ప్రతి గ్రామం దగ్గర కూడా ఎక్కడికక్కడ జనాలు కేసీఆర్ గారిని చూ చూడడానికి వాళ్ళు వెయిట్ చేస్తున్న విషయాన్ని చూస్తే చాలా బ్రహ్మాండంగా ఉంది. దాంతోపాటు మీరు మనస్ఫూర్తిగా అందరూ వచ్చి దీవించి ఆశీర్వదించి రేపు కేసీఆర్ గారి రోడ్డు షోని దిగ్విజయం చేయాలి. దీన్ని ఇదే విధంగా మే పదమూడు వరకు కూడా కొనసాగించి బ్రహ్మాండంగా అందరూ ఓటింగ్లో పాల్గొని ఈ ప్రాంతంలో పుట్టిన ఆడబిడ్డగా, మీ ఇంటి అభ్యర్థిగా, ఎందుకంటే ఉన్న అభ్యర్థుల్లో కూడా ప్రజలకు సేవ చేసే అభ్యర్థిని, పేరు పేరున పేరు పెట్టి పిలిచే అభ్యర్థిని, ఎప్పుడైతే ఇబ్బందులు ఉన్నప్పుడు ఆదుకునే అభ్యర్థిని, మీ ఇంటి అభ్యర్థిని ఆడబిడ్డని ఖచ్చితంగా గెలిపించాలని మనస్ఫూర్తి మీ అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఈ మీడియా సమావేశంలో పార్లమెంట్ అభ్యర్థి కవిత, మాజీ M L A Shankar Naik, municipal chairman Rammohan Reddy, Bharasa నేతలు పాల్గొన్నారు.